ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు నిబంధనల ప్రకారం మధ్యాహ్నం భోజనం అందించాలని రాచర్ల మండల విద్యాశాఖ అధికారి వి గిరిధర్ శర్మ అన్నారు. మధ్యాహ్న భోజన కుకింగ్ నిర్వాహకులకు రాచర్ల మండల కేంద్రంలోని ఎంఆర్సీ భవనంలో మధ్యాహ్నం భోజనం నిర్వహణపై రిసోర్స్ పర్సన్ తిరుపతి నాయుడు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి గిరిధర్ శర్మ మాట్లాడుతూ విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజనంలో నాణ్యంగా, రుచికరంగా ఉండాలని తెలిపారు. జూన్ పన్నెండు నుండి మధ్యాహ్నం భోజనంలో నూతన విధానం అవలంబించవలసి ఉంటుందన్నారు. మెనూ ప్రకారం భోజనం అందించాలని, అందుబాటులో ఎలాంటి మార్పు ఉండరాదన్నారు. ప్రస్తుతం నూతన విధానంలో మధ్యాహ్నం భోజనం ఏ విధంగా తయారు చేయాలి, ఏ విధంగా విద్యార్థులకు అందించాలి అనే విషయాలను వంట తయారు చేసి వడ్డించే విధానాన్ని చేసి చూపించారు. ఈ కార్యక్రమంలో రాచర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రామనాయక్, సిఆర్పీలు, ఎంఆర్పి ఎంఆర్సీ సిబ్బంది పాల్గొన్నారు.
గోరుముద్ద చేసేటువంటి సందర్భంలో వంటశాల ఏ విధంగా ఉండాలి, పరిసరాలను ఏ విధంగా గమనించుకోవాలి, వంట ఏ విధంగా చేయాలి, డూస్ అండ్ డోంట్స్ గురించి ఒక పీపీటీ ద్వారా ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాన్ని కూలంకషంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం వారు నిర్దేశించినటువంటి సోమవారం నుంచి శనివారం వరకు చేయాల్సినటువంటి మెనూ ప్రకారం వాళ్ళు పంపించినటువంటి వీడియోస్ అన్ని కూడా మన ఐఎఫ్పి ప్యానల్ ద్వారా ప్రతి ఒక్కటి కూడా ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు చెప్పి రాబోయే రోజుల్లో విద్యార్థులకు మంచి భోజనాన్ని తయారు చేసి విద్యార్థుల యొక్క హాజరును, విద్య పట్ల ఆసక్తిని, ప్రభుత్వ పాఠశాలల పట్ల పిల్లలకు ఆసక్తిని కలగజేసి మధ్యాహ్న భోజనం యొక్క విలువను ప్రభుత్వం ఎంత దీన్ని ఎంత ఇంట్రెస్ట్గా తీసుకుంది, ఎంత బాగా చేయాలనే ఉద్దేశాన్ని కూడా వారికి తెలియపరచడం జరిగింది. ఉపాధ్యాయులతో, ప్రధానోపాధ్యాయులతో కలిసి మెలిసి ఉండి పిల్లలందరినీ కూడా గుణాత్మక విద్యతో ఉపాధ్యాయులు అందిస్తే మంచి భోజనంతో వీరి సహకారం కూడా కోరుతూ అందరూ కూడా గతం కంటే ఇంకా మంచిగా మధ్యాహ్న భోజనాన్ని తయారు చేయాలని, చేస్తారని వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు సాయంత్రం లోపల ఈ విషయాలను కూడా మరికొన్ని విషయాలు వాళ్ళకు తెలియజేసి మధ్యాహ్న భోజనంలో ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనే విషయాన్ని పాయింట్ వైజ్గా, పిన్ పాయింట్ వైజ్గా వాళ్ళకు చెప్పడం జరిగింది. Thank you, thank you very much.